వలసలసల అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం. సైనిక విమానాల్లో తిప్పి పంపుతున్న అగ్రరాజ్యం. ఇరుగు పొరుగు దేశాల ఆక్రోశం. అడ్డుకోవడానికి బ్రెజిల్, మెక్సికో, కొలంబియా ప్రయత్నాలు. ఆంక్షల కొరడాతో దారికి తెచ్చుకున్న ట్రంప్. గురుద్వారాల్లో తనిఖీలపై సిక్కుల మండిపాటు. బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి జంకుతున్న విద్యార్థులు. వీటికి సంబంధించిన ఇమేజెస్ కూడా ఇక్కడ చూడొచ్చు. అక్రమ వలసదారులను గొలుసులతో కట్టి సైనిక విమానంలోకి తీసుకువెళుతున్న అధికారులు. నిజమైన దేశభక్తుడు ఒక దేశాన్ని పాలిస్తే, అధికారం చేపడితే ఏ విధంగా వ్యవహరిస్తాడు అనేది ట్రంప్ ద్వారా మనకు కనిపిస్తున్నటువంటి విషయం. చాలామంది అతడు ఒక మూర్ఖుడు, అతడు ఒక పాషండు, లేకపోతే రాక్షసుడు అని అభివర్ణిస్తూ ఉంటారు. కానీ తన దేశం క్లిష్ట పరిస్థితుల్లో లేదా సంకటంలో ఉన్నప్పుడు ఏ డిసిషన్ అయినా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మొనగాడిలా ముందుకు కదలాలి. అది ట్రంప్ వ్యవహార శైలిని అబ్జర్వ్ చేస్తే కనిపిస్తూ ఉంటుంది. ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల ఇతర దేశాలకు నష్టం చేకూరొచ్చుగాక, ఇంక్లూడింగ్ భారత్. కానీ తన దేశానికి మేలు జరుగుతుందా లేదా అనేది చూడాలి. సరే, దౌత్యపరంగా తను ఏ విధంగా ముందుకు సాగుతాడు అనేది కూడా సెకండరీ. ఫస్ట్ నేను బాగుంటేనే కదా నీతో బాగుండేది. ఈ లైన్ని ఎవరూ మర్చిపోకూడదు, వ్యక్తిగతంగా అయినా వ్యవస్థాగతంగా అయినా. ఆ విధంగా చూసుకుంటే ఇదే ప్రధాన అంశముగా అన్ని వార్తాపత్రికలు ఇవాళ హైలైట్ చేయడం జరిగింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేస్తున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. సరైన పత్రాలు లేకుండా దేశంలోకి దొడ్డిదారిన ప్రవేశించి నివాసం ఉంటున్న వారిని పెద్ద ఎత్తున స్వదేశాలకు తిప్పి పంపుతున్నారు. ఇంగ్లీష్లో డిపోర్టేషన్ అంటారంట. ఇందుకోసం సైనిక విమానాల్ని వినియోగిస్తున్నారు. This is what actually want. మనం ప్రతిదానికి చాలా స్మూత్గా వెళ్దాం, సున్నితంగా హ్యాండిల్ చేద్దామంటే అవ్వదు. ఎంటర్ the dragon అన్నట్లుగానే ఉండాలి. ఈ విమానాల్ని తమ భూభాగంలోకి, ఏవి ఈ సైనిక విమానాల్ని తమ భూభాగంలోకి అనుమతించేది లేదని బెదిరిస్తున్న దేశాలపై ఆంక్షల కొరడ ఝలిపించి దారికి తెచ్చుకుంటూ ఉన్నారు ట్రంప్. దీంతో మధ్య దక్షిణ అమెరికా దేశాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. సరిహద్దున ఉన్న మెక్సికోతో పాటుగా Brazil, Colombia, Guatemala, Honduras, El Salvador వంటి దేశాలు అమెరికా చర్యలపై ఆక్రోశం వెళ్లగక్కుతూ ఉన్నాయి. తమ దేశవాసుల్ని గొలుసులతో బంధించి అమానవీయంగా సైనిక విమానాల్లో తరలిస్తున్నారంటూ మండిపడుతున్నాయి. ఇప్పటికే పలు సమస్యలతో సతమతం అవుతున్న ఈ దేశాలు ఇలా వెనక్కి వచ్చిన వారికి సౌకర్యాలు కల్పించలేక తలలు పట్టుకుంటూ ఉన్నాయి. డిపోర్టేషన్కు సైన్యాన్ని వినియోగించడంపై దేశీయంగా నిరసనలు వ్యక్తమవుతున్నా వలసదారుల్ని పంపేస్తే అమెరికాలో వివిధ పనులు చేసేవారు లేకుండా పోతారని, వారిని వెనక్కి పంపడంలో అత్యంత సున్నితముగా వ్యవహరించాల్సి ఉందని పలువురు సూచిస్తూ ఉన్నా, ఆ పలువురు ఎవరో మనందరికీ తెలిసిందే. సో ఆ లిబరాంటల మాటలు పక్కన పెడితే ఆ పలువురు సూచిస్తూ ఉన్నా ట్రంప్ సర్కారు వెనక్కి తగ్గడం లేదు. దీంతో సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్న లక్షల మంది వణికిపోతూ ఉన్నారు. ఇప్పుడు అక్రమంగా ప్రవేశించాడు, అక్రమ వలసదారుడు అన్న తర్వాత వాడిని సున్నితంగాను మానవత్వంతోనూ హ్యాండిల్ చేయాలి. భారతదేశంలో కూడా కోటాను కోట్ల మంది ఇలా అక్రమంగా వలస రూపంలోనో దొంగ దొంగ మార్గం రూపంలోనూ వచ్చి స్థిరపడిన వాళ్లే. మొన్నటికి మొన్న సైఫ్ అలీ ఖాన్ అనే ఒక బాలీవుడ్ నటుణ్ణి అతనిపైన దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరు? బంగ్లాదేశీయుడు. అతను కొన్ని సంవత్సరాలుగా ఈ దేశంలో ఉంటున్నాడు. అంత మాత్రాన అతన్ని భారతీయుడు అంటామా? భారతీయుడికి ఇచ్చే హోదా ఇస్తామా? అఫ్కోర్స్ ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఓటర్ కార్డు కూడా ఇస్తారు ఓట్లు వేయించుకోవడానికి. ముందు టెంట్లు ఇస్తారు, ఆ తర్వాత కరెంట్లు ఇస్తారు, ఆ తర్వాత వాళ్ళకి మంచి మంచి ఇళ్ళు కట్టిస్తారు. వాళ్ళు తమ సంతతిని అలా పెంచుకుంటూ పోతూ ఉంటారు. జాంబీలు మాత్రం. భారతదేశంలో ఉన్నవాడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. ఫస్ట్ ప్రిఫరెన్స్, లాస్ట్ ప్రిఫరెన్స్ అన్నీ కూడా భారతీయులకే ఇవ్వాలి. అలాగే ఏ దేశానికి సంబంధించిన వారు ఆ దేశం బాగుపడాలనే మొదటి ఆలోచనను కలిగి ఉండటంలో తప్పే ఉంది. ఈ సోకాళ్ళు లిబరాండ్ర్ అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు ట్రంప్ మీద, ఎందుకు అంటే ఇలాంటి నిర్ణయాలు కఠినంగా తీసుకుంటాడు కాబట్టి. ఆ తర్వాత ఇక్కడ ఏవైతే ఇమేజెస్ వైరల్ అవుతూ ఉన్నాయో వాటిని మనం గమనిస్తే కనుక వాళ్ళందరికీ కూడా బేడీలు వేయడం జరిగింది. ఎందుకంటే మరి పారిపోతే పట్టుకునేదానికి ఎక్కడ కుదురుతుంది. అలాగే బయటి బయట మన భారతీయ విద్యార్థులు కూడా ఇంతకుముందు పార్ట్ టైం జాబ్స్ చేసుకునడానికి కొంచెం వెసులుబాటు ఉండేది. కానీ ట్రంప్ ఎటువంటి అంటే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాడంటే ఈవెన్ అలాంటి జాబ్స్ కూడా నువ్వు చదువుకోవడానికి వచ్చు, చదువుకో, వెళ్ళిపో అంతే. మళ్ళీ ఆ చదువు వలన వచ్చినటువంటి ఉద్యోగం కనుక మళ్ళీ అమెరికాలో వస్తే దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ రా. కానీ ఇక్కడికి వచ్చి పార్ట్ టైం జాబ్స్ చేస్తే మాత్రం అది కూడా మేము అనధికారికంగా ఒక యాక్టివిటీగానే పరిగణించి తదనుగుణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉత్తర్వులు జారీ కాబడ్డంతో చాలామంది జంకుతూ ఉన్నారంట పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి కూడా. సరే, ఇందులో నెగిటివిటీ అంటే మనకి కష్టం ఉంది, అంటే మన భారతీయ విద్యార్థులకి లేదా భారతీయులకు కష్టం ఉంది. కానీ మనం other side of the coin కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రధానంగా ఈనాడు కవర్ చేసినటువంటి అంశం.